అన్ని రంగాల్లో ఆధునిక సాంకేతికత పెరుగుతోంది. వ్యవసాయ రంగంలోనూ విజ్ఞాన ముద్ర కనిపిస్తోంది. వెబ్ ఆధారిత సేవలు, యాప్ల సహకారం అందుతోంది. స్మార్ట్ ఫోన్ అండగా రైతులే సమస్యలు పరిష్కరించుకునేలా మొబైల్ యాప్లు దోహదపడుతున్నాయి. చీడపీడల గుర్తింపు, నివారణ రైతు స్థాయిలోనే చేసుకునేలా ప్లాంటిక్స్ యాప్ ఆదరణ పొందుతోంది. జర్మనీ సంస్థతో కలిసి ఇక్రిశాట్ రూపొందించిన ప్లాంటిక్స్ యాప్ పనితీరు, ఉపయోగాలపై శాస్త్రవేత్త శ్రీకాంత్తో మా ప్రతినిధి క్రాంతికుమార్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
మీరు కొత్తగా ప్లాంటిక్స్ అనే యాప్ని రూపొందించారు. అసలు ప్లాంటిక్స్ అంటే ఏంటి సార్?
ప్లాంటిక్స్ అనేది ఈ జర్మన్ కంపెనీ పీట్ అని ఉందండి. వాళ్ళు 2015లో ఇది డెవలప్ చేశారన్నమాట అక్కడ శాస్త్రవేత్తలు. ఇది వాళ్లకు యాపిల్, పేర్ ఈ ఫ్రూట్స్ మీద వాళ్ళ దేశంలో తయారు చేసుకున్న అప్లికేషన్ అన్నమాట. ఇది మెషిన్ లెర్నింగ్ అంటారు. దీని లోపల ఆల్గరిథమ్స్ రాసి వెనకాల డీప్ లెర్నింగ్. ఇది ఎట్లా అంటే మనం ఇప్పుడు చూసి ఏదా గుర్తిస్తామో శాస్త్రవేత్తలు కానీ చదువుకున్న వాళ్ళు వ్యవసాయ రంగం లోపల హార్టికల్చర్లో సేమ్ మనము మెషిన్కి నేర్పిస్తారన్నమాట. అది దానికి హై ఎండ్ సాఫ్ట్వేర్ రాయడం వాళ్ళు చేస్తున్నారు. కానీ దీన్ని మన భారతదేశంలో మనకున్న పంటలకి మనకు అనుసాదం చేసుకొని మనం దాన్ని కస్టమైజ్ చేసామన్నమాట. కీటకాలకి కానీ తెగుళ్ళు కానీ పోషక లోపాలకి ఇదంతా గుర్తిస్తుందండి ఈ యాప్ ద్వారా. ఒక పిక్చర్ తీస్తే ఆ పిక్చర్ ఆటోమేటిక్గా సర్వర్ దగ్గరికి వెళ్ళి 2-3 సెకండ్స్లోనే ఆన్సర్ వస్తుంది, ఇంతకుముందు మేము డెమాన్స్ట్రేట్ చేసినట్లు.
దీనివల్ల రైతులకు ప్రధానంగా ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి సార్?
ఇప్పుడు మీరు చూసినట్లయితే ఒకటి ఫస్ట్ ఐడెంటిఫికేషన్. కొత్త పంటలకు వెళ్ళినప్పుడు ఈ ఐడెంటిఫికేషన్ ప్రాబ్లం ఉంటుంది. అదే 10-20 ఇయర్స్ నుంచి అదే చేస్తున్నారనుకోండి, వాళ్ళకి చాలా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. సో దీని బెనిఫిట్ ఏంటంటే కొన్నిసార్లు తెగుళ్ళు వాటికి మనము యూజువల్లీ పోయేది మన మందులు అమ్మే షాపులకు వెళ్తారు, వాళ్ళ దగ్గరికి శాంపుల్ తీసుకెళ్తారు మన రైతులు. ఇది మోస్ట్ ఆఫ్ the time ఇలా అవుతుంటుంది. ఆ టైం లోపల ఏమవుతుందంటే ఒక దానికి స్పెసిఫిక్గా ఆ ప్రాబ్లంకి సంబంధించే సొల్యూషన్ బదులు ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఒక అడిషనల్ ప్రోడక్ట్ అమ్మడానికి ట్రై చేస్తారు అక్కడ. ఎందుకంటే ఫార్మర్ని మేమేమంటామంటే వల్నరబుల్ సిట్యుయేషన్ అంటాం అది. ఎందుకంటే క్రాప్ పోకుండా నష్టపోకుండా కాపాడుకోవడానికి 2000 రూపాయలతో అయిపోయేదానికి 3000 ఖర్చు పెట్టిస్తారు అక్కడ. సో ఇది ఉంటే చేతిలో ఏంటంటే అట్లీస్ట్ ధైర్యంగా ఇది ప్రాబ్లం, దీనికి సంబంధించినవి ఇవి ఉన్నాయి లిస్ట్లో, నీ దగ్గర ఏముంది అని ప్రశ్నించగలుగుతాడు. ఇది ఒక ఎంపవర్మెంట్. యాక్చువల్లీ ఫార్మర్కి ఏంటంటే ప్రతిసారి ప్రతి ఎక్స్టెన్షన్ ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్ అందుబాటులో ఉండకపోవచ్చు కొన్ని ప్లేసెస్లో. సో ఇది మంచి ఎంపవర్మెంట్ ప్రాసెస్ అని మేము బిలీవ్ చేస్తాము. అక్కడ బెనిఫిట్ చాలా ఉందండి.
ఈ అప్లికేషన్లో ఎన్ని పంటలకు సంబంధించిన సమాచారం ఉంది? వాటికి సంబంధించి ఏ ఏ సమాచారం ఉంది సార్?
ఇప్పుడు ఇది ప్రస్తుతము 14 క్రాప్స్కి కస్టమైజ్ చేశాము. కొన్ని ఫీల్డ్ క్రాప్స్ ఉన్నాయి, లైక్ నేను ఇంతకుముందు చెప్పినట్టు వరి, వేరుశెనగ, మినుములు, పెసలు, కందులు, మళ్ళా మ్యాంగో ఉంది, మామిడి. సో మన ఫ్రూట్స్, వెజిటబుల్స్, టమాటా, వంకాయ ఇట్లా కూడా ఉన్నాయి. ఇది ఎక్స్పాండ్ అవుతుంది. 30 క్రాప్స్ రీచ్ అవుట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నాము ఈ ఇయర్ ఎండింగ్ లోపల.
ఈ యాప్ని రైతులు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
ఇది ఇప్పుడు ప్రస్తుతము ఫ్రీగా అవైలబుల్ ఉందండి. ఇది మన గూగుల్ ప్లే స్టోర్, ఎవరైనా ఆండ్రాయిడ్ ఫోన్ యూస్ చేసేవాళ్ళు, స్మార్ట్ ఫోన్ ఉన్నవాళ్ళు, యాపిల్ ఫోన్ కాకుండా మిగతావంతా కూడా ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ మీద ఉన్నాయి. ఆ ప్లాట్ఫామ్ మీద గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి మీరు ప్లాంటిక్స్ అని PLANTIX అని మీరు టైప్ చేసినట్లయితే మీకు మొదట ఇది వచ్చేస్తుంది ఈ యాప్. తెలుగు అని చెప్పి కూడా చూస్ చేయొచ్చు, హిందీ అని కూడా చూస్ చేయొచ్చు. ఇప్పుడు రెండు లాంగ్వేజెస్లో కూడా లభిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనకి వెదర్ డేటా వస్తుంది. అంటే నెక్స్ట్ 5 డేస్ లోపల ఈ జియోగ్రఫికల్ లొకేషన్, అంటే నేను ఇప్పుడు నిల్చున్న ఈ ప్లాంట్ ఇది ప్లాట్లో ఇక్కడ ఎలా ఉంది అని. సో అదే కోతకు పోవడానికి దానికి చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ అండి. అది సోయింగ్కి కూడా అట్లనే యూస్ చేసుకోవచ్చు ఈ వెదర్ డేటా అనేది. ఇది కూడా ఉంది ఈ యాప్లో.
ఈ నివారణ చర్యలు ఆ యాప్ ద్వారా వచ్చే ఎంత మట్టుకు అక్యురేట్గా ఉంటుంది, ఫలితాలు ఎలా ఉంటాయి?
సారీ, ఇంతకు కూడా మీరు అడిగారు. 90% పైన అక్యురసీ ఉందండి ఇది ఐడెంటిఫికేషన్లో. అది చెప్పాలంటే అది చాలా హెల్తీ పర్సంటేజ్, 90% accuracy plus 100% ఎవరు ఏది కూడా చెప్పలేమండి. ఎందుకంటే దీని లోపల డిజీజ్ కాంప్లెక్సెస్ ఉంటాయి కొన్నిసార్లు. అలాంటి సిచ్యువేషన్స్ ఇంకా మేము దాన్ని ఇంకా డీప్గా దీన్ని ప్రయోగాలు చేసి నెక్స్ట్ 1-2 ఇయర్స్లో చాలా ఇంప్రూవ్ చేయబోతున్నాం దీన్ని. ఈ ఫోటోతో పాటు వెళ్ళిపోతుంది కాబట్టి real time monitoring of pest and disease అనేది ఏదైతే థియరీలో చదువుతారో చాలాసార్లు, మన ఇండియాలో మంచి క్వాలిటీ ప్రైమరీ డేటా కలెక్ట్ అవుతుంది కాబట్టి ఇంకా 2-3 ఇయర్స్లో ప్రిడిక్షన్స్కి వాడడానికి ఈ డేటా యూస్ఫుల్ ఉంటుందండి. చాలా రీసెర్చ్కి పనికొస్తుంది. ప్లస్ దాన్ని బట్టి ఈ వెదర్తో కంబైన్ చేసుకొని మోడలింగ్ చేసి రాబోయేదాన్ని ముందే ప్రిడిక్ట్ చేయగలిగితే ఫార్మర్స్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ప్రివెంటివ్ మెజర్ లాగా తీసుకోవచ్చు కొన్ని. సో అది యాక్చువల్లీ ఫ్యూచర్ది అది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇది దీంట్లోనే వల్ల చేయగలుగుతున్నాం ప్లాంటిక్స్ వల్ల.
రైతుల నుంచి ఎలాంటి స్పందన ఉంది సార్ ఈ యాప్?
మీరు చూస్తున్నారు కదండి, స్మార్ట్ ఫోన్స్ 5% ఫార్మర్స్ దగ్గరనే ఉన్నాయి, వాళ్ళ పిల్లల దగ్గర ఉన్నాయి. So we expect next phone at least farmer touch screen phone కొంటే ఈ నెక్స్ట్ 2-3 ఇయర్స్లో we expect increase అవుతుంది. స్పందన అంటే ఇప్పుడు వాళ్ళకు అది చూసి ఎంపవర్మెంట్ ప్రాసెస్ కాబట్టి we can feedback లోపల చాలా క్లియర్గా ఇంట్రెస్ట్ ఉంది. అండ్ వాళ్ళు వాడితే దీనివల్ల వాళ్ళు రుచి చూస్తే వాళ్ళే వదలరండి. అది ఇంపార్టెంట్, వాళ్ళు రుచి చూడాలి. We don't want to try పైనుంచి టాప్ డౌన్ ఎఫెక్ట్ లాగా ఇది చూసండి, వాడండి, ఇది కనుక్కున్నాం కాబట్టి చేయమని చెప్పే బదులు రుచి చూసి తెలుసుకుంటే వాళ్ళే they will use it అండి. This is possible from this మంచి క్వాలిటీ యాప్ అండి.
ఈ యాప్ ద్వారా రైతులకు వ్యవసాయ నిపుణుల కొరత తీరుతుందని, అంతేకాకుండా చాలా ఖచ్చితమైన సమాచారం అందుతుందని శ్రీకాంత్ గారు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరరావుతో క్రాంతి కుమార్, ETV news.